ప్రార్థన చేసుకొని కొన్ని చిట్టీలలో కొంతమంది స్త్రీల పేర్లు రాసుకొని ప్రార్థించినప్పుడు నాకు ఈ సెరియా గురించి నా చిట్టీలో వచ్చింది విషయం. నాకైతే తెలియదు, నేను ఎప్పుడు వినలే ప్రభా, మరి అంతగా నాకు ఫోన్ చేసి అడిగినప్పుడు వాళ్ళందరికీ సలహాలు వాళ్ళకి తెలిసింది నాకు చెప్పడం వల్ల నేను చెప్పడానికి దేవుడు నాకు సహాయం చేసింది. అయితే సెరియా అనే ఆమె బైబిల్ కొంచెమే ఆమె గురించి రాయబడ్డది. కానీ ఆమెకి ముగ్గురు కుమారులు. పెద్ద కుమారుడు అబీషై, రెండో కుమారుడు యోవాబు, మూడో కుమారుడు ఆసహేలు. అయితే ఈ ముగ్గురు కుమారుల్ని దేవునికి ఒక దేవుని రాజ్యం కట్టుటకు వాళ్ళ ముగ్గురిని ఒక జ్ఞానంతో ఆమె గురించి చెప్పబడలా కానీ బైబిల్ గ్రంథంలో. కానీ ఆమె అయితే తన కుమారుని దేవుని కోసమే, అంటే దావీదు గురించి, దావీదు కోసమే పెంచింది. దావీదు చిన్నప్పటి నుండి తన అన్నల ద్వారా ఏ విధంగా అయితే తృణీకరించబడిందో, చిన్న చూపు చూడబడిందో, తండ్రికి తల్లిదండ్రుల ప్రేమ తెలియదు, అన్నదమ్ములు కూడా దావీదుని అంతగా ప్రేమించేవారు కాదంట. అయితే అయినా ఎప్పుడు కూడా అన్నదమ్ముల విషయంలో అయినా ఆ తండ్రి విషయంలో అయినా అయ్యో నన్ను ఎందుకు చిన్న చూపు బాధపడినట్టు కానీ వాళ్ళు శపించినట్టు కానీ లేదు. దావీదు గొర్రెలు కాసుకొని అరణ్యంలో ఉండి అడవుల్లో తన జీవితం అంతా గడిపిన అప్పుడు సెరియా దావీదును చూసిందంట. ఆమెకి దావీదు అంటే ఇష్టం అంట, దావీదుని ప్రేమించిందంట. నా తమ్ముడు మిగతా వాళ్ళందరినీ ప్రేమించలేదని కాదు కానీ వాళ్ళు ప్రేమించింది, కానీ తన కుటుంబంలో ఎక్కడైనా చిన్న కుమారుని ఎక్కువ ప్రేమిస్తారు. కానీ దావీదు జీవితంలో అయితే తండ్రి ప్రేమకి అన్నదమ్ముల ప్రేమకి వాళ్ళకి ఏ విధంగానైనా సౌలు అటు గొలియాతు యుద్ధ భూమిలో ఉన్నప్పుడు సౌలు దావీదునే పంపిస్తాడు, అన్నదమ్ములకు సమాచారం తీసుకురమ్మని వాళ్ళ దావీదు వాళ్ళ తండ్రి. అప్పుడు పోయినప్పుడు వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకోవడానికి వాళ్ళ ఆహారం, వాళ్ళ కొరకు ఆహారం తీసుకుపోయినప్పటికీ అక్కడ కూడా దావీదుని వాళ్ళు చిన్నచూపు చూస్తారు. ఇవన్నీ చూసిన సెరియా తమ్ముడికి ఏ విధంగా అంటే అన్ని విషయాల్లో ఆమెనే తల్లిదండ్రులైన అన్నదమ్ములై తన ప్రేమను అంతా తమ్ముడికి చూపించింది. అయితే ఈమెకి వివాహమైంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వివాహమైనా కూడా తన భర్త దగ్గరికి ఆమె పోలా, తన తమ్ముడు కోసము తన పిల్లల్ని, అంటే గొలియాతు ఆయన ఎంత పరాక్రమవంతుడో ఎంత బలాఢ్యుడో సెరియాకు తెలుసు దావీదు. అయినా ఆయన దేనికోసము ఎక్కువ ప్రయాసపడుతున్నాడు అని ఆమె ఎరిగి, నా కుమారుడు కూడా దావీదు వల్లే దేవుని రాజ్యంలో ఈమెకంట ఇశ్రాయేలీలన్నా ఇశ్రాయేలు దేవుడు అన్నా ఇశ్రాయేలు ప్రజలన్నా ఇష్టం అంట సెరియాకి. అంటే ఈమె విశ్వాసురాలు, దేశభక్తి గలది, దేశభక్తి కలిగింది. మళ్ళీ కుటుంబంలో కూడా సహోదర ప్రేమ కలిగింది. అంటే తమ కుటుంబము ఏ కుటుంబంలో ఆమెకి అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య ప్రేమలు చాలా తక్కువైనాయి. కానీ అప్పట్లో ఆమె తన తమ్ముడు కోసము, తన తమ్ముడిని ఒక మంచి స్థితిలో ఉంచడానికి దేవుడికి ఆమె ముందు, అంటే ఆమె మంచి ప్రార్థన పరురాలు, ప్రార్థన పరురాలు. దావీదు గురించి ఎన్నోసార్లు తన అత్తగారింటి ద్వారా, భర్త ద్వారా, ఇంట్లో ఉన్న అన్నదమ్ముల ద్వారా, తల్లిదండ్రుల ద్వారా ఎన్నోసార్లు ఆమె బాధకు గురైంది. ఆ సెరుయా అంటే కూడా బాధ, వేదన, చీలిక, శ్రమ అని ఆ పేరుకి అర్థం అంట. అంటే తను పుట్టినప్పటి నుండి ఆమె, అంటే దేవుడు మరణమయ్యేంత వరకు ఆమె జీవితంలో ఆమె యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు తమ్ముడి గురించి బాధపడడము, పుట్టిన పిల్లల్ని ఏ విధంగా దేవుని రాజ్యంలో అంటే తమ్ముడికి ఒక రక్షణ కవచాలుగా ఏ విధంగా ఏర్పాటు చేయాలో అని చెప్పి తన ముగ్గురు కొడుకులకి యుద్ధం నేర్పించడము, యుద్ధం నేర్చుకొని అంటే దావీదు రాజు అయినప్పుడు యుద్ధాలు జరుగుతాయి కదా, వాటిలలో అసలు వాళ్ళు ఆయనకు ఒక రక్షణ ప్రాకారం లాగా ఉండి, రక్షణ శత్రువు ఎప్పుడు వచ్చినా, ఎప్పుడు వాళ్ళు మేల్కొని ఉండి, ఎక్కడి నుండి వాళ్ళకి శత్రువు వాళ్ళకి దాడి చేసినప్పటికీ వీళ్ళే ముందుండి, దావీదు గారి ముందుండి వాళ్ళు చేసేవాళ్ళు.
కొంచెం, కొంచెం. నిద్ర వస్తుందా?
ఆ యుద్ధము వాళ్ళు దావీదు చేసి జయించిందంటే కారణం కూడా వీళ్ళ ముగ్గురేనంట. ఒక్కొక్కరు ఒక్కొక్కరికి వాళ్ళ పేర్లు కూడా దేవుడు ఆమె ఎంత బాగుంది అంటే దేవుడిని ఎంత ప్రేమించిందో అంత విధంగా పెట్టుకుంది. అంటే అబీషై అంటే బహుమానాన్ని మించిన వాడు అంటారు. అబీషై అంటే దేవుడు, ఆమె అబీషై పుట్టినప్పుడు దేవా నాకు బహుమానం ఇచ్చిన కానీ ఈ బహుమానము మించిందిగా అంటే నీకు ఒక గొప్ప సేవ పరిచారకుడుగా ఉండాలన్నట్టుగా ఆమె పెట్టుకుందంట ఆ పేరు. యోవాబు అంటే యెహోవాయే తండ్రి అని, అంటే నీవే అంటే నా బిడ్డలకి దేవుని తండ్రిగా ఉండి చూసుకోవాలన్నట్టు యోవాబు పెట్టుకున్నాడు. ఆసాహేలు అంటే దేవుడే చేశాడు. ఆసాహేలు అంటే వేగంగా పరిగెత్తేవాడని కూడా దానికి అర్థం. అంత వాడిగా పరిగెత్తి కూడా ఈ దూరంలో ఉన్న శత్రువును కూడా జయించగల సామర్థ్యుడు ఆసాహేలు. ఈ విధంగా తన కుమారులు కూడా ఆమె పేర్లు పెట్టుకుంది. అయితే తన కోసము ఆమె ముగ్గురు కుమారులను ఉంచుకోలే. ఆమె భర్త ఆమె విడిచిపెట్టినా, ఆమె తల్లిదండ్రులు తను ఉన్నప్పటికీ కూడా నా కోసము ఒకరిని దేవుడికి ఇచ్చి ఇంకొక మిగతా వారిని నా దగ్గర ఉంచుకోవాలని ఆశపడలేదు. ముగ్గురు కొడుకుల్ని దావీదు సంరక్షణ కోసమే, దావీదు దగ్గరే. అంటే దావీదు లోకసారి లేదు కదా, దావీదు దేవుని హృదయానుసారుడని ఆమె దేవుడు దావీదు అంటే నా కుమారులు ఉంటే అంతే దైవభక్తి ఉంటుంది, అంతే పరాక్రమం ఉంటుంది. ఒక విధంగా చూసుకుంటే దావీదు వాళ్ళకి మేనమామ కూడా. అంటే మామ శత్రువుగా ఒక రక్షణ కవచాలాగా వాళ్ళు ఉంటూ దేవునికి ఆయన ప్రతి నిమిషం, ప్రతి అణు అణువున తన కొడుకు దావీదు మటుకే ఆయన చంపడానికి వచ్చినా కూడా అబీషై వెళ్ళి ఆయన అంటే తండ్రి ప్రేమ కనబడి అబ్షాలోము ఏం చేయొద్దు అన్నప్పటికీ ఒకసారి ఆయన గుర్రం మీద వస్తుంటే ఆయన జుట్టు ఒక చెట్టుకి ఉంటే అప్పుడు అబీషై వెళ్ళి ఈటెతో కొట్టి చంపేస్తున్నాడు. అంటే తన మామకి శత్రువు అనేవాడు ఉండొద్దు, ఆయన బాగుంటేనే ఇశ్రాయేలు ప్రజలు బాగుంటారు, ఇశ్రాయేలు రాజ్యం కాపాడబడుతుంది. ఇశ్రాయేలు అంటే ఇశ్రాయేలు అంటే దేవుని బిడ్డలు కదా, దేవుని ప్రజలు శత్రువు అనేవాడు లేకుండా చేయాలి, మాకు మంచి నాయకులు కావాలి, మా నాయకుడికి హాని కలగొద్దు అన్నట్టు ఆయన ప్రతి విషయంలో వాళ్ళు ముందుండి అసలు కొన్ని విషయాలు దావీదు తెలియకుండా కూడా వీళ్ళే యుద్ధాలు చేసి వచ్చి శత్రువుని జయించినట్టు సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే సెరియా గురించి బైబిల్ గ్రంథంలో, సెరియా అనే పేరు బైబిల్ గ్రంథంలో 25 సార్లు ఉంది. సమూయేలు మొదటి గ్రంథంలో ఒకసారి, రెండో సమూయేలులో 14 సార్లు ఆ పేరు సెరియా అనే పేరు రాయబడింది. ఒకటో రాజుల గ్రంథంలో 3 సార్లు, ద్విరూప గ్రంథంలో 7 సార్లు ఆమె పేరు గురించి ప్రస్తావించబడింది. అయితే సెరియా అనే ఆమె ఒక విశ్వాసురాలు, వృద్ధాప్యం గల స్త్రీ, దైవభక్తి గల స్త్రీ, దేశం కోసము తన ప్రజల కోసము తను ఏమైపోయినా పర్లేదు కానీ ఆ కుమారుడు ద్వారా ఈ దేశము ఆ కుమారుడు పాత్ర ఉండాలి, ఆ కుమారుడు కూడా దేవుని రాజ్యంలో చేర్చబడాలని ఒక ఆశ, ఒక ప్రతిజ్ఞలాగా చేసుకుని ఆమె తన కుమారుడు యుద్ధంలో, దావీదు సామ్రాజ్య నిర్మాణంలో తన కొడుకు పాత్ర ముఖ్యంగా ఉందంట. వాళ్ళ ముగ్గురు లేకుండా దావీదు సామ్రాజ్యం లేదంట. ఒకసారి దావీదు యుద్ధం చేసి అలసిపోయినప్పుడు సౌలు శత్రువు వచ్చి దావీదు చంపడానికి పోయినప్పుడు అబీషై వచ్చి అతన్ని చంపేసి, నా రాజ్యంలో నా ఏలినవాడిని చంపడానికి నువ్వే పాటి వాడు అని చెప్పి ఆయన చంపేస్తున్నాడు. అట్లా కొన్ని ఎన్నో సందర్భాలు ఆ పిల్లలు చేసినప్పటికీ వాళ్ళు ఒకవేళ లోక సంబంధంగా వాళ్ళు ఉంటే మేము ఎందుకు నీ మాట వినాలి, ఎవరిమైనా అంత బానిసత్వంగా వాళ్ళు ఉండడానికి ఇష్టపడతారు. మనం ఎవరు మనమైనా ఇంట్లో మన పిల్లలైనా ఇష్టపడతామా? కానీ ఆమె అట్లా అనుకోలే. దావీదు ఎందుకోసం పోరాడుతుండో, ఎందుకు తన జీవితాన్ని ఆ విధంగా చేసుకుంటూ దేవుణ్ణి ఏ విధంగా దావీదు ఆరాధించిండో సెరియా తెలుసు కనుకనే తన కుమారుడిని ఆ రీతి పెంచడానికి ఇష్టపడలేదు. అయితే సెరియాకు భర్త ఉన్నాడు, కానీ మృతి చెందిండు. అయితే అశాహేలు యుద్ధంలో పోరాడినప్పుడు అబ్నేరు, సౌలు ఆయుధంలో మోసే అతను అబ్నేరు అనే ఆయన ఈటెతో పొడిచి రక్తాన్ని చనిపోతాడు. అయితే అక్కడ ఉన్న జనులు అశాహేలుని చూస్తే బెత్లెహేములో వాళ్ళ టెంట్ అక్కడ ఆశాహేలు ఆశహేలుని సమాధి చేస్తారు. అంటే ఆమె అప్పుడు ఆ విధంగా చూస్తే ఆమె విధవరాలు కూడా, భర్త ఉండి ఒకప్పుడు భర్త పిల్లల్ని ఆమె విడిచిపెట్టిపోయిన భర్త మీద ఆశ ఆమెకు లేదు. మళ్ళీ భర్త చనిపోయిండు. విధవరాలు అయినప్పటికీ నేను ఈ విధవరాలు ఉండి ఈ లోక సమాజంలో ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు, ఒంటరి జీవితం గడపడం అంటే అది చాలా బాధాకరం. అయినప్పటికీ కూడా తన కుమారుని దేవుని కోసం పెంచడంలో దావీదు చుట్టూ ఒక రక్షణ కవచంలాగా, ప్రాకారాలాగా వారి నుంచి అనేక పర్యాయాలు యుద్ధము సమర్పించడం అంటే అయ్యా ఆమె తెలుసు యుద్ధం అంటే ఏందో, యుద్ధంలో గాయాలు అవుతాయి, ఒకసారి ప్రాణాలు పోయే స్థితి వస్తుంది. తన కళ్ళ ముందే తన కొడుకులు చనిపోతుంటే బాధ. కానీ ఈమె ముందుకి వచ్చి నడిపించిన స్త్రీ కాదు. ఆమె తెర వెనకాల ఉండి తన కుమారుడు చిన్న బాల్యం నుండే అలా దావీదు చిన్నప్పటి నుండి సింహాలని స్థితి, గొల్యాతుని ఏ విధంగా అయితే ఓడించిండో అవన్నీ తన కుమారుని చెప్పుకుంటూ తన మామనే స్ఫూర్తిగా తీసుకొని తెలివితేటలుగా తన మామ కోసం ప్రాణం పెట్టేంతగా కుమారుని తయారు చేసింది. అయితే ఆమె అంత ఆ స్థితిలో ఉన్నప్పటికీ ఎప్పుడైనా తల్లికి కుమారుని గుర్తు రాకుండా ఉంటుందా? గుర్తొచ్చిన ఆమె అన్నిటికీ తోడు యెహోవాయే కాబట్టి నాకు రక్షణ ఉన్న, నాకు రక్షణగా, నాకు తండ్రిగా అన్ని విధాలుగా నాకు ఉన్నప్పుడు నా కుమారుడు కూడా ఉంటుందని గొప్ప నమ్మకంతో ఆమె తన కుమారుని కొరకు ఎప్పుడు ప్రతినిత్యం విజ్ఞాపన చేస్తూ ప్రార్థిస్తూ తన కుమారుడు గురించి, దావీదు గురించి, దావీదు అనేక సార్లు ఎన్నోసార్లు తరమబడి అరణ్యంలో వెళ్ళిపోతూ మరణ పరిస్థితిలో ఉన్నప్పుడు ఎన్నోసార్లు ఆమె దేవుని కొరకు దేవుని దగ్గర విజ్ఞాపన చేస్తూ దావీదు ఎప్పటికైనా ఇశ్రాయేలుకి రాజు అవుతాడని, ఇశ్రాయేలు సామ్రాజ్యాన్ని నిర్మిస్తాడని, 40 సంవత్సరాలు ఏకరీతిగా ఆయన పరిపాలన చేస్తాడని సెరియకు ముందే తెలుసంట. అంటే అంత దీర్ఘదర్శి, అంత దూరజ్ఞాని, విశ్వాసం లేని వాళ్ళు ముందు చూపు కలిగి ఉండాలి అని అంటారు కదా. అంత ముందు ఏం జరగబోతుందో, ఏ విధంగా అయితే జరుగుతుంది అనేది ఆమె తెలుసు. అందుకనే తన కుమారుని కూడా ఆ రీతిగా పెంచుటకు ఇష్టపడింది. అయితే సెరియా తల్లి నాకు కూడా నేను అనుకున్నది ఏంటంటే, నిజమే, మనకు కూడా పిల్లలు ఉన్నారు, మన పిల్లలు కూడా సంఘంలో అయితే యుద్ధాలు అట్లాంటివి లేవు, కానీ దేవుని కోసం ఏదైనా దావీదు స్థానంలో దేవుడినే మనం పెట్టుకొని మన పిల్లల్ని కూడా పరిచర్యలో ఏదైనా దేవుని పని అంటే చేయొద్దు, చేయలేదు, నిలబడది, అభ్యంతరం చెప్పొద్దంట. మన పిల్లలు కూడా మనము ఆ విధంగా నేర్పిస్తే ఏమో దేవుడు ఏ రీతిగా రేపు దినాన మన పిల్లలు గొప్ప ప్రవక్తలు కావాలైనా బిషప్లుగానైనా దేవుని పనులు ఏ విధంగానైనా వాడుకుంటకు వారు చిన్నప్పటి నుండి దేవుని పెరిగిన పిల్లలకి ఎప్పటికైనా దేవుడు వదిలిపెట్టే దేవుడు అయితే కాదు కదా మన దేవుడు. కాబట్టి నాకైతే అట్లా అనిపించింది. మనమందరం కూడా మన పిల్లల విషయంలో కూడా ఇట్లాంటి తీర్మానం కానీ మన పిల్లలు కూడా దేవుని మార్గంలో పెంచాలని సెరియా జీవితం ద్వారా నేను నాతో పాటు మీరు కూడా తెలుసుకుంటారని ఆశపడుతున్నా. ఇది చిన్న వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించారు.